సో డియర్ ఫ్రెండ్స్, మనకు మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన ఈరోజు ఉండే కదా, అది రేపటికి వాయిదా పడ్డట్టు ఈ వార్త యొక్క సారాంశం. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సిన ఉండగా దీన్ని వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోర్తో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు, స్థానికత ఆధారంగా ఉద్యోగాల ఎంపిక ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం Call Letters జారీ చేయాల్సి ఉంది. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండు సార్లు జాబితాలను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్కు కాల్ లెటర్ పంపించి సోమవారం సర్టిఫికేట్ పరిశీలన చేయాల్సి ఉండగా కాల్ లెటర్ కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికెట్ల సర్టిఫికెట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుండి అభ్యర్థుల లాగిన్లో ఉంచనున్నారు. So very very important information. So దయచేసి ఆల్రెడీ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే, మెరిట్ లిస్ట్ వచ్చేసింది. ఆమెలో కాల్ లెటర్స్ కనుక వచ్చినట్టయితే మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ అందులో కూడా ఒకటే రోజు బహుశా అందరికీ ఉండకపోవచ్చు. తప్పనిసరిగా మనకు ఏ డేట్ ఉందో చూసుకోవాలి. అంతకుముందు two three days certificate verification అంటే వేరు వేరు రోజుల్లో వేరు వేరు వాళ్ళకి, అంటే బహుశా హెచ్జిటి వారికి అట్లా ఒక రోజు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు ఒక రోజు, అట్లా వేరు వేరు సమయాల్లో పూట ఫిజికల్ డైరెక్టర్స్ అట్లా, తర్వాత తెలుగు కానీ సబ్జెక్టుల వారీగా మనకు మామూలుగా ఇస్తారు. ఒకసారి మీరు దయచేసి కంపల్సరీగా ఏం చేయాలి అంటే మన యొక్క మీ లాగిన్కి వెళ్ళండి. లాగిన్కి వెళ్ళిన తర్వాత మనకి ఏమైందంటే అందులో మీ కాల్ లెటర్ ఉంటుంది కదా, అందులో డేట్ చూసుకోండి కరెక్ట్గా ఎప్పుడు రమ్మంటున్నారు ఏందనేది. ఎవరైనా చూసుకుంటాం కానీ జాగ్రత్త, అందరికీ రేపే ఉండకపోవచ్చు, వేరు వేరు డేట్స్లో కూడా ఉండొచ్చు. బట్ ఏదైనా ఎప్పుడున్నా ముందుగానే చేరుకోండి. తర్వాత three sets copies, attested copies తీసుకోండి. తర్వాత అన్ని సర్టిఫికెట్లు తీసుకొని వెళ్ళండి. దయచేసి టెన్షన్ అయితే పడకండి. కొందరు చిన్న చిన్న అంశాలకు కొందరు టెన్షన్ పడుతున్నారు, ఏం పడాల్సిన అవసరం ఏం లేదు. తప్పనిసరిగా వాళ్ళకు మీకు ఉద్యోగం ఇవ్వాలనే కోరుకుంటారే తప్ప ఏదో రాదు అన్నది అట్లా చేయొద్దు, అట్లా నెగిటివ్ ఎవరు ఆలోచించరు. ఆ విష్ ఆల్ the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. Kindly subscribe for our channel. నా phone number double nine four nine zero three eight six eight, double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you for watching this video.